3 రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాల కోసం పిఠాపురం శాసనసభ్యులు, గౌరవ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాత్రికి, అంటే 8వ తేదీ రాత్రికి పిఠాపురానికి విచ్చేయనున్నారు. 3 రోజుల పాటు ఆయన పర్యటన ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. 9వ తారీఖు ఉదయం 10:30 గంటలకు ఈ పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాన్ని ఆయన ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఈ కళాశాల మైదానం నుంచి ఆయన ప్రారంభించనున్నారు. తెలుగుదనం ఉట్టిపడేలా మన రాష్ట్ర సాంస్కృతిక వైభవాన్ని మరోసారి ప్రజలకు ప్రదర్శించడానికి ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు స్వయంగా రూపొందించారు. ఈ 3 రోజుల పాటు ఇక్కడ జానపద కళలతో పాటు మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శన కూడా ఉంటాయి. గరగ నృత్యం, కూచిపూడి నృత్యం, భరతనాట్యం, హింస, కోలాటాలు, ఇలా మనకేదైతే తెలుగింట కళలు ఉన్నాయో ఆ కళలను ప్రదర్శన జరుగుతుంది. అదేవిధంగా సంక్రాంతి వైభవం మరొకసారి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలతో కలిపి చేసుకునే విధంగా గంగిరెద్దులు, రంగవల్లులు ఇటువంటివి కూడా ఉన్నాయి. ఈ 3 రోజులు అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఈ అవకాశాన్ని పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ వేడుకల్లో పాల్గొని ఆనందించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ 3 రోజుల పర్యటనలో ఈ కార్యక్రమంతో పాటు పవన్ కళ్యాణ్ గారు కొన్ని ప్రాంతాలను పర్యటించబోతున్నారు. మనకి ఈ మధ్యకాలంలో వరదలు వచ్చినప్పుడు ఇందిరానగర్, మోహన్ నగర్ లాంటి ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఆ ప్రాంతాల పరిశీలనకు వెళ్తారు. శనివారం ఉదయం గొల్లప్రోల్లో కొన్ని ప్రాంతాలను సందర్శిస్తారు. తర్వాత కాకినాడలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వాటిలో పాల్గొని 10వ తారీఖున ఆయన ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. 3 రోజుల పాటు ఆయన ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఉంటారు. ఈ కార్యక్రమాన్ని పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ ఇచ్చేసి ఘనంగా విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేయడానికి ఆనరబుల్ deputy సీఎం సార్ ఇవాళ నైట్ కాకినాడ డిస్ట్రిక్ట్కి వచ్చి 9వ తారీఖున సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేసి, అట్లనే ఒక 2-3 ఫీల్డ్ విజిట్స్ చేసి, ఆర్ఎంసీలో 10th ఒక ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు.
అన్న కొంచెం
సో దానికోసం ఆల్ బందోబస్తు arrangements and other logistics support have been done. Program అంతా పీస్ఫుల్గా అయిపోయేలాగా, ఎక్కడ కూడా ఏ రకమైన బాటిల్ నెక్స్ లేకుండా కంఫర్టబుల్గా అయ్యేలాగా all arrangements have been done. Thank you.
Sir, ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమేమి వాటిలో పాల్గొబోతున్నారు ముఖ్యంగా?
సార్ ఇక్కడికి వచ్చి స్టాల్స్ విజిట్ చేస్తారండి. ఫస్ట్ సార్ వచ్చి పబ్లిక్ని గ్రీట్ చేస్తారు, తర్వాత స్టాల్స్ విజిట్ చేస్తారు.